ప్రణాళికను రచించి కంబైన్డ్గా ముఖ్యమంత్రి గారికి చూపించి ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితో మళ్ళా, ఎందుకంటే ఇది డిజాస్టర్లో వచ్చింది, మళ్ళా డిజాస్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఆ మంత్రి గారితో అధికారులతో మాట్లాడి కేంద్రానికి పంపించి కేంద్రం నుంచి కొంత సహాయం తీసుకోక తప్పుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ఖజానా ఖాళీ. జగన్మోహన్ రెడ్డి మొత్తం అసలు ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఫైనాన్షియల్ ప్లానింగే లేదు. అసలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 15th finance డబ్బులు కూడా ఎట్టంటే అటు వాడేశాడు. అవి జనరల్గా ఏంటంటే లోకల్ బాడీస్కి ఇవ్వాలా. లోకల్ బాడీస్ వాళ్ళు మున్సిపాలిటీస్లో మీటింగ్లు పెట్టుకొని వాళ్ళకి కావాల్సినవి ఫైనలైజ్ చేసుకోవాలా. కౌన్సిల్లో రిజల్యూషన్ చేసుకొని 15th finance రోడ్డుకు అవసరమా, డ్రైన్కి అవసరమా, డ్రింకింగ్ వాటర్కి అవసరమా, లైట్కి అవసరమా అని వాళ్ళు డిసైడ్ చేసుకోవాలా. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా వాటన్ని డైవర్ట్ చేశాడు. అంటే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ 5,300 కోట్లు శాంక్షన్ 2019 ఫిబ్రవరిలో నేను శాంక్షన్ చేయించా, అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు, దానికి మ్యాచింగ్ ఇవ్వక అది క్యాన్సిల్ అయిపోయింది. అసలు ఎవరు బాగొట్టుకోరు అట్లాంటిది. అయితే మళ్ళా ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి పర్మిషన్తో అది మళ్ళా ఇచ్చారు. ఈ విధంగా అన్ని అవకతవకలు చేశారు. ఏదేమైనప్పటికీ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఇప్పుడిప్పుడే రాష్ట్రం కొద్ది కొద్దిగా ఫైనాన్షియల్ నుంచి బయటపడుతుంది. కాబట్టి ఈ యొక్క ఆపరేషన్ బుడమేరు కూడా రేపు 18వ ఒకసారి కూర్చొని ఒక ఫైనల్ డెసిషన్ వచ్చిన తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అటు మున్సిపల్ శాఖ, అటు డిజాస్టర్ కలిసి దీన్ని చేయడం జరిగింది. దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఎంత మేర అంటే మొత్తం ఎంత మేర?